వివేకా హత్య కేసులో సిబిఐ విచారణ జగన్ భారతి వరకు వచ్చి ఎందుకు ఆగిపోయింది? వేకువజామున 5:30 గంటలకే ఘటన మీకెలా తెలిసింది? ఆ రోజు అవినాష్ రెడ్డి భారతితో ఫోన్లో ఏం మాట్లాడాడు?
అర్థమైంది.
దర్యాప్తునకు ఢోకా లేదని కోర్టును ఎందుకు నమ్మించారు? మీ వరకు వచ్చేసరికి విచారణ ఎందుకు సాగట్లేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. సీఎం దంపతులకు సునీత డిమాండ్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ విధంగా అనమాట. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో సీఎం జగన్, ఆయన సతీమణి భారతిరెడ్డి సిబిఐ ఎందుకు విచారించలేదని వివేకా కుమార్తె సునీత ప్రశ్నించారు. పులివెందుల వివేకా హత్య జరిగిన ఇంట్లోనే మంగళవారం వీడియో సమావేశం ఏర్పాటు చేసిన రోజున ఘటన రోజు పరిణామాలు, తర్వాత దర్యాప్తు వెలుగు చూసిన వివరాలపై కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. తాను చెబుతున్నవన్నీ కూడా దర్యాప్తు వివరాలుగా దగ్గరగా ఉన్నవేనని కూడా వివరించారు. మాజీ సీఎస్ అజయ్ కల్లం సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఉదయం 5, 5:30 గంటల మధ్యలో భారతికి జగన్కు వివేక చనిపోయాడనే విషయం అయితే తెలుసు. ఘటనాస్థల అవినాష్ రెడ్డి ఉదయం 5, 5:17 గంటలకు ఫోన్లు అయితే చేశారు. హత్య విషయం తెలిసిన తర్వాత 6:32 గంటలకు అవినాష్ రెడ్డి ముఖ్యమంత్రి నివాసంలో హాజరు సహాయకుడు నవీన్కు ఫోన్ చేసి భారతితో సహా 6 నిమిషాలు అయితే మాట్లాడారు.
డాక్టర్ ఫిస్టులా.
ఇదిగో కాల్ రికార్డు. అప్పుడు భారతిలో ఏం మాట్లాడారో చెప్పాలి. భారతితో మాట్లాడినట్లు సిబిఐ విచారణలో తేలింది. భారతిరెడ్డి మాట్లాడిన తర్వాత మృతదేహం వద్ద సాక్ష్యాధారాలు కూడా తుడిచివేశారని అనుమానాలు అయితే ఉన్నాయని చెప్పేసి ఈవిడైతే అంటున్నారన్నమాట. సో అందువల్ల వీరి మీద
మానవ.
ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఎందువల్ల విచారణ చేయలేదని చెప్పేసి ఈవిడైతే గట్టిగా ప్రశ్నించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.